శనివారం రోజు మద్దూరు మండలంలోని రావులపల్లి రోడ్లో ఉన్న సిద్ధి వినాయక HP గ్యాస్ ఏజెన్సీలో రాత్రి 11:30 గంటల సమయంలో గ్యాస్ను రీఫిల్లింగ్ చేస్తూ ముగ్గురికి గాయాలైనాయని చెప్పి తెలిసిన సమాచారంపై మృతుడి యొక్క తండ్రి హంస సీనయ్య, గ్రామం గుండుమల్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు తన కుమారుడు అలియాస్ నరేష్ అనే వ్యక్తితో పాటు తంటం నవీన్, కేశపోల్ల కృష్ణయ్య అని ముగ్గురు వ్యక్తులు ఒక బొలెరో వాహనాన్ని హైదరాబాద్ నుంచి తీసుకొస్తుండగా అందులో ఈ కమర్షియల్కు వాడేటువంటి సుమారు ఒక 70 వరకు ఉన్న కమర్షియల్ వాడే సిలిండర్లను తీసుకొని అట్టి వెహికల్ ఓనర్ అయినటువంటి వెంకటయ్య, గ్రామం అభంగపట్నం, కోయిల్కొండ మండలానికి సంబంధించిన వ్యక్తి, ఆ ముగ్గురు వ్యక్తులను హైదరాబాద్ నుంచి తీసుకొని వచ్చేసి మద్దూరులో ఉన్న ఈ HP Siddhi Vinayaka gas ఏజెన్సీలో నుంచి రీఫిల్లింగ్ చేసుకునే క్రమంలో జరిగిన సంఘటనలో ఫిర్యాదుదారుడి యొక్క కొడుకు నారాయణ తీవ్ర గాయాలవ్వడంతో మార్గ మధ్యలో చనిపోయినాడు. మిగతా ఇద్దరు వ్యక్తులను కృష్ణయ్య అండ్ నవీన్లను ఆసుపత్రికి తరలించగా ప్రస్తుతం ఒకరు హైదరాబాద్లో చికిత్స పొందుతున్నాడు, నవీన్ అనే వ్యక్తి. కృష్ణయ్యకు స్వల్ప గాయాలైనాయి. దీన్ని ఉద్దేశించేసి ఈ గ్యాస్ ఏజెన్సీని నడుపుతున్నటువంటి వ్యక్తి అయిన చంద్రప్ప అలియాస్ చందు పైన కేసు, తర్వాత వెహికల్ ఇచ్చి పంపిన వ్యక్తి వెంకటయ్యలపై ఇద్దరిపైన నిర్లక్ష్యంగా వ్యవహరించి ఇట్లా అక్రమార్జన రూపంలో రీఫిల్లింగ్ చేస్తున్న రాత్రి వేళ చేస్తున్నందుకు వారిద్దరిపై కేసులు చేయడం జరిగింది. తదుపరి పూర్వపరాలు ఇంకా కేసు ఇంకా విచారణ జరుగుతూ ఉంది. సివిల్ సప్లై వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకోవాల్సింది ఉంది. ఆ సివిల్ సప్లైకి సంబంధించినటువంటి ఆ సిలిండర్లు అన్న విషయంలో సీజ్ చేయడము, లైసెన్స్ వాటిని వాళ్ళ వాళ్ళ యొక్క ఆధీనంలో తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి విచారణలో ఇంకా మనకు తేలాల్సి ఉంది.